Janapaksham MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ నెల ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడిలో మాదిగలపై రెడ్లు దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పలు దళిత సంఘాలు అలాగే MRPS సంఘాలతో పాటు ముఖ్యంగా MRPS అధినేత mandakrishna madiga బాధితులను ఒంగోలులోని రిమ్స్ హాస్పిటల్లో పరామర్శించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎవరైతే దాడి చేశారో నిందితులపై 307 సెక్షన్ పెట్టాలని డిమాండ్ చేశారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇన్ని రోజులైనా నిందితులను అరెస్ట్ చేయకుండా 307 పెట్టకుండా తిరిగి ఎవరైతే బాధింపబడ్డారో బాధితుల మీదే కౌంటర్ కేసులు పెట్టడం అనేది చాలా శోచనీయం, దాన్ని ఖండించదగ్గ విషయం. ఈ నేపథ్యంలో MRPS అధినేత mandakrishna madiga ఈ మధ్యకాలంలో సిజేఐ గవాయ్ గారి మీద జరిగిన దాడికి నిరసనగా ఇటు హైదరాబాద్ అటు ఢిల్లీలో దళితుల ఆత్మగౌరవ సభలు నిర్వహించడంలో బిజీగా ఉండటం వల్ల పోయి అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. మళ్ళీ దాన్ని నిందితుల్ని అరెస్ట్ చేయలేని పక్షంలో ఈరోజు MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగలు ఇద్దరు కలిసి డైరెక్ట్గా ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ నుంచి ప్రకాశం జిల్లా ఒంగోలుకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో మనకి MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ దీనికి సంబంధించి వివరాలను ఫేస్బుక్ ద్వారా మనకి అందుబాటులో ఉంచారు. అవేందో తెలుసుకుందాం. ఢిల్లీ టు హైదరాబాద్ ప్రకాశం జిల్లా ఒంగోలుకు చేరుకున్న MRPS రాష్ట్ర జాతీయ అధ్యక్షులు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో ఇటీవల వైసీపీ టీడీపీలో ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు మాదిగలపై మారణాయుధాలతో దాడి చేసి తీవ్రంగా గాయపరచడంతో పాటు మాదిగపల్లిను భయభ్రాంతులకు గురిచేయటం జరిగింది. ఈ విషయంపై అధికార పార్టీ టీడీపీ స్పందించలేదు, ప్రతిపక్ష పార్టీ వైసీపీ స్పందించలేదు. కారణం, దాడి చేసింది టీడీపీ వైసీపీలో ఉన్న రెడ్లు కాబట్టే. ఈ విషయం తెలుసుకున్న వెంటనే క్షతగాత్రులను MRPS అధినేత mandakrishna madiga Ongole RIMS హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పి నిందితులపై SC ST atrocity case నమోదు చేయడంతో పాటు 30 సెక్షన్ కింద కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. కానీ ఇప్పటి వరకు ప్రకాశం జిల్లా పోలీసులు దాడి చేసిన వారిని అరెస్టు చేయకపోగా బాధితులపై తిరుగు కేసు పెట్టడం అత్యంత బాధాకరమని మనకి ఈ పోస్టులో MRPS జాతీయ అధ్యక్షుడు వివరించారు. ఈ విషయం తెలుసుకున్న mandakrishna madiga గారు బాధితులకు అండగా ఉండేందుకు భవిష్యత్ ఉద్యమ కార్యాచరణపై MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ, MRPS రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగలను ఒంగోలుకు వెళ్లాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో నిందితులను వెంటనే అరెస్ట్ చేయడంతో పాటు క్షతగాత్రులైన బాధితుల మీద పెట్టిన కేసులు వెంటనే ఎత్తివేయాలనే డిమాండ్తో భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ MRPS ఆధ్వర్యంలో కొనసాగనుందని చెప్పినట్లు మనకు తెలియవస్తుంది. వెంటనే నిర్ణయం తీసుకొని supreme court chief justice BR Gavai గారి మీద జరిగిన దాడికి నిరసనగా ఈ నెల 17 నిర్వహించిన దళితుల ఆత్మగౌరవ మహాధర్నా ముగిసిన వెంటనే నిన్న ఏపీ భవన్లో జరిగిన విలేకరుల సమావేశం అనంతరం mandakrishna madiga గారు MRPS రాష్ట్ర జాతీయ అధ్యక్షులకు ఒంగోలు వెళ్లాలని ఆదేశించారు. వెంటనే కృష్ణమాదిగ ఆదేశం మేరకు, నిర్ణయం మేరకు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు విమానంలో వచ్చి హైదరాబాద్ నుంచి ఒంగోలుకు ట్రైన్లో బయలుదేరారు. ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. బండ్లమూడి బాధితులకు అండగా ఉద్యమ కార్యాచరణ ప్రకటించబోతున్నారని సోషల్ మీడియాలో MRPS రాష్ట్ర అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగలు కూడా సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని పంచుకున్నారు. ఏది ఏమైనప్పటికీ బండ్లమూడి మాదిగలకి న్యాయం జరగాలని కోరుకుందాం. MRPS ఆధ్వర్యంలో భారీ ఉద్యమం చేపట్టబోతున్నారని అర్థమైంది. ఎట్టకేలకి బండ్లమూడి విషయం ఇప్పుడు రాష్ట్ర న్యూస్ కాబోతుంది. వాళ్ళకి త్వరగా న్యాయం జరగబోతుందని మనం ఆశిద్దాం.